హాయ్ అండి నమస్తే వెల్కమ్ టు మై ఛానల్ వాయిస్ ఆఫ్ లక్ష్మి ప్రముఖ సీనియర్ రచయిత్రి డి కామేశ్వరి గారు రచించిన ఎదురీత అనే ఒక చక్కటి కథను వినేద్దామండి ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం ఏప్రిల్ నెలలో వనితలో ప్రచురింపబడింది ఈ కథ దాత ఉగాది కథల పోటీల్లో బహుమతి పొందింది కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి ఇక గదిలోకి వెళ్ళిపోదామా రైలు దిగి ఇంటికి వచ్చి స్నానం చేసి కాఫీ తాగుతూ ఉండగానే తల్లి చెప్పిన మాట విని ఆశ్చర్యపోయింది నిర్మల తెల్లపోతూ అర్థం కానట్లు చూసింది అసలు కూతురు ఇంట్లోకి అడుగు పెట్టగానే ఆ మాట చెప్పటానికి ఉగ్గబట్టుకుని ఎదురు చూసింది కమలమ్మ కాఫీ గ్లాస్ అందిస్తూ చూశావుటే నీ ఫ్రెండ్ జానకి ఎంత పని చేసిందో అందావిడ ఉపోద్ఘాతంగా ఏం చేసింది ఆరాటంగా అడిగింది నిర్మల ఏం చేసింది కొంపతీసి అఘాయిత్యం చేయలేదు కదా ఒంటరిగా బ్రతకలేక పిల్లలకింత విషమిచ్చి తనింత తిందా ఆరక్షణంలో మనసులో మెదిలాయి రకరకాల ఆలోచనలు తల్లి మొహంలో కనపడిన తిరస్కార భావం చూడగానే అలాంటిది కాక ఇంకేదో జరిగిందేమో అనిపించింది మళ్ళీ ఏమన్నా చేసుకుందా ఏం చేసిందమ్మా ఆరాటంగా మళ్ళీ అడిగింది మళ్ళీ పెళ్ళేమన్నా చేసుకుందా అలా అయినా బాగుండును ఈ దొంగచాటు పనులు కాకుండా అలా ఎవరినో చేసుకున్నా ఎవరూ ఏమీ అనుకునేవారు కాదు అవ్వా మొగుడుపోయిన రెండు నెలలకే ఆ సుధాకర్ లేడు అదే వాళ్ళ ఆయన ఫ్రెండ్ట ఆ బ్యాంకులోనే పనిచేస్తాడట వాణ్ణి తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంది డైరెక్ట్గా నాలుగు నెలల నుంచి వాడితోనే ఉంటుంది తెలుసా చ ఏమిటమ్మా మాటలు నువ్వు కూడా అలా మాట్లాడతావేమిటి బాధగా అంది నిర్మల నేననడం ఏమిటే ఊరంతా చెప్పుకుంటున్నారు అది చేసిన వెధో పనికి అందరూ తిట్టిపోస్తున్నారే వాళ్ళ ఫ్లాట్లో ఉంటారే మధుసూదన్ రావు గారు ఆవిడ అంతా చెప్పుకొచ్చింది భాగవతం మొగుడుపోయిన రెండు నెలలకే వాడొచ్చి ఇంట్లో తీస్తూ వేశాడట భోజనం పడక అంతా ఇంట్లోనేనట నిప్పులేందే పొగరాదు ఊరికే తిని కూర్చుని జనం చెప్పుకుంటారా ఆ మధుసూదన్ రావు గారి భార్య చెప్పిందంత అంతా చీకొడుతున్నారట ఎంత ధైర్యం ఎంత బరి తెగించింది చూడు లోకం ఏమనుకుంటుందోనన్న ఇంగితో అన్నా ఉండొద్దు ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఇదే మేదో పని మొగుడు చచ్చిన రెండు నెలలకే మొగుడు లేకుండా ఉండలేని స్థితికి వచ్చిందా ఒళ్ళు కొవ్వెక్కి కమలమ్మ తిరస్కారంగా అంది నిర్మలమ్మ మాటలు నమ్మలేకపోయింది జానకి తనకి చిన్నప్పటి నుంచి స్నేహం మనిషి మెతక బిడియస్తురాలు గట్టిగా తనకేం కావాలో కూడా చెప్పలేని పిరికి అలాంటిది ఇంత తెగింపు ఆమెలో వచ్చిందంటే అపనమ్మకం అనిపించింది స్కూల్ మాస్టారు తండ్రికి మూడో ఆడపిల్లగా పుట్టిన ఆమెకి ఏ విషయంలోనూ చాయిస్ కానీ సొంత అభిప్రాయం కానీ లేక ఉన్నా చల్లక తండ్రి మెట్రిక్ చదివాపేసి ఆపేసి ఇంకా చదివించలేనంటే తలదించుకుని కన్నీళ్లు పెట్టుకుంది పంతొమ్మిదేళ్లకే బ్యాంకు గుమస్తాతో పెళ్లి తూతూ మంత్రంలా జరిపించేస్తే తలదించుకుని పుస్త కట్టించుకుని పదేళ్ల కాపురంలో ఇద్దరు పిల్లల తల్లై ఒద్దికగా ఉన్నదాంతో సంతృప్తిగా బ్రతికే లోయర్ మిడిల్ క్లాస్ గృహిణి బ్యాంక్ లోన్ తీసుకుని ఊరికి అవతల కొత్తగా కట్టిన ఫ్లాటు చవకగా వస్తుంటే అప్పు చేసి చిన్న ఇల్లు కొనుక్కున్నారు తమకంటూ ఓ ఇల్లుండాలని లోన్ తీర్చుకుంటూ చాలా ఇబ్బందులు పట్టని తెలుసు తనకి ఇద్దరు ఓ వయసు వాళ్ళైనా అంతస్తులో తేడా ఉన్నా చిన్నప్పటి నుంచి మెట్రిక్ వరకు క్లాస్మేట్స్ కనుక జానకితో స్నేహం బాగానే ఉండేది తను ఈ పదేళ్లలో ఎంఏ చేసి పెళ్లి చేసుకుని విశాఖపట్నం వెళ్ళిపోయింది అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చినప్పుడు జానకిని కలిసేది ఆరు నెలల క్రితం జానకి భర్త యాక్సిడెంట్లో పోతే అది ఏడ్చిన ఏడుపుకి గుండెలు తరుక్కుపోయాయి ఇటు అటు ఆదుకునేవారెవరూ లేక ఉన్న ఆధారం భర్త అంత చిన్నతనంలో పోతే పిల్లల్ని పెట్టుకుని నేను ఎలా బ్రతకాలే దిక్కులేని దాన్ని అయిపోయానే అని అది ఏడ్చిన ఏడుపు గుండెల్ని పిండింది అలాంటి జానకి ఆరు నెలలు తిరగకుండానే ఇంతకి తెగించే స్థాయికి ఎదిగిందంటే నమ్మశక్యంగా లేదు నిర్మలకి ఏమిటోనమ్మా లోకం ఇదిగో పులి అంటే అదిగో తోక అంటారు అసలు సంగతి ఏమిటో తెలియకుండా ఇలా అనుకోవటం ఏమిటి నిర్మల ఏదో అనుభవింది ముందు నేను అలాగే అనుకున్నానే ఆ మధ్య నాకు బజార్లో కనిపించింది జానకి నన్ను చూసి సిగ్గు లేకుండా నవ్వుతూ పలకరించింది మనిషి శుభ్రంగా హాయిగా ఉంది బొట్టు అది చక్కగా పెట్టుకుంది అమ్మ ఏమిటమ్మా మాటలు బొట్టు అందరూ పెట్టుకుంటున్నారు ఇప్పుడు సర్లే అది అలా ఉంచు పిన్నిగారు బాగున్నారా నిర్మల్ ఎప్పుడొస్తుంది అంటూ మాట్లాడింది నాకు లోపల లోపల మండిపోతుందేమో నాకెందుకులే అని ఊరుకుందాం అనుకున్నా ఊరుకోలేకపోయాననుకో మాటల్లో అడిగినట్టు ఫలానా మధుసూదన్ రావు గారు మీ ఫ్లాట్స్లోనే ఉంటారుగా ఆవిడ చెప్తూ ఉంటుంది నీ కబుర్లు అన్నాను అంతే దాని మొహం మాడిపోయింది తన సంగతి అంతా తెలిసిపోయిందనుకుంది ఆవిడ మీకు తెలుసా ఆహా నాకు తెలియదు ఆ విషయం అంది నవ్వు మొహాన పులుముకుని ఏమిటి జానకి ఇదేం బాగలేదు ఆవిడ నీ గురించి ఏమిటేమిటో చెప్పింది నువ్వు నిర్మలా వేరు కాదు నాకు నీ గురించి ఎలాంటి మాటలు వినాల్సి వస్తుంది అని అనుకోలేదు అన్నాను నిష్ఠూరంగా మరింత మొహం మాడిపోయిందనుకో ఏమిటి ఏం చెప్పింది ఆవిడ అడిగింది అదే మీ ఇంట్లో ఎవరో సుధాకర్ అని ఉంటున్నాడట కదా నిష్కర్షగానే అడిగేశాను అవునండి ఉంటున్నాడు నాకు పేయింగ్ గెస్ట్గా అది కూడా అందరికీ బాధేనా అంది ఆవేశంగా పేయింగ్ గెస్ట్ అట మంచి పేరే పెట్టింది చేస్తున్న వెధవ పనికి వయసులో ఉన్న మనిషి ఇంకొకరిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటుందా లోకం హర్షిస్తుందా ఆ మాత్రం ఇంగిత ఉండొద్దు అమ్మా నిజంగా పేయింగ్ గెస్ట్ కానీ తీసుకుందేమో మొగుడు పోయాడు డబ్బు కోసం పెట్టుకుందేమో జానికి గురించి ఇంకేమీ ఆలోచించలేక అంది నిర్మల ఊరుకోవేదానికి నీ వత్తాసు లేకపోతే సరి పేయింగ్ గెస్ట్ కావలిస్తే ఏ ఆడవాళ్ళనో తీసుకోవచ్చు కదా మొగుడి స్నేహితుణ్ణి అదీకాక పెళ్లి కాని ఇంట్లో పెట్టుకుంటుందా కమలమ్మ కోపంగా అంది అలా అడిగానని మొహం తిప్పుకుని విసివిసా వెళ్ళిపోయింది తెలుసా అందావిడ ఏమిటోనమ్మా జానకి అలాంటిది కాదనిపిస్తోంది నాకు నిజ నిజాలు తెలుసుకోకుండా అందరిలా మనము అనటం బాగలేదు నీకు మాత్రం తెలియదా చిన్నప్పటి నుంచి దాన్ని తెలుసు కనుక బాధ తెలుసున్న పిల్ల కనుకే ఏమిటిది ఇచ్చి అనిపిస్తోంది లోకంలో జరిగేవన్నీ మనం పట్టించుకుంటామా తెలిసింది కాబట్టే చా చా అంటున్నాను మనసులో దాచుకున్న ఆ మాట చెప్పేసి బరువు దించుకున్నట్లు ఆవిడ వంటింట్లోకి వెళ్ళిపోయింది జానకితో మాట్లాడి కానీ ఓ నిర్ణయానికి రాదలచలేదు నిర్మల తలుపు తీసి నిర్మలని చూడగానే జానకి మొహంలోకి ఒక్కసారిగా వెలుగొచ్చింది నువ్వా అంది ఆనందంగా అంతలోనే మబ్బులు కమ్మిన సూర్యుడిలా ముఖం నల్లబడింది రా లోపలికి చాలా రోజులైందే ఈసారి వచ్చి అంది మామూలుగా ఉండటానికి ప్రయత్నిస్తూ చాలా రోజులేమిటి ఆరు నెలలైంది అది సరే ఎలా ఉన్నావు ఏం చేస్తున్నావు బ్యాంకులో ఉద్యోగం ఇచ్చారా అటు ఉద్యోగం ఇటు ఒంటరిగా పిల్లలతో అడ్జస్ట్ అయి ఉంటావు ఈ పాటికి కూర్చుంటూ అంది నిర్మల చుట్టూ చూస్తూ రెండు బెడ్రూమ్ల ఫ్లాట్ అది ఒక బెడ్రూమ్ తాళం వేసి ఉంది ఆదివారం ఆ సుధాకర్ ఇంట్లో లేడు కాబోలు అనుకుంది నిర్మల ఏదో ఉన్నాను బ్రతికి ఈడ్చాలి కదా పిల్లల కోసమైనా బ్రతకక తప్పదు కదా ఇప్పుడిప్పుడే పరిస్థితులతో అడ్జస్ట్ అవ్వగలిగే మనస్థైర్యం వచ్చింది భగవంతుడే ఆ ధైర్యం ఇస్తాడేమో విషాదంగా అంది బ్యాంకులో క్లాస్ ఫోర్ ఉద్యోగమే ఇచ్చారే మరేమిస్తారు నా చదువు తెలుసు కదా మెట్రిక్ చదివిన నాకేం వస్తుంది అంతకంటే ఏదో ఈ కొత్త రూల్స్ అని భార్యలకి లేదా డిపెండెంట్స్కి ఇస్తున్నారు కనుక బతికిపోతున్నాం నాలాంటి వాళ్ళం ఏమిటో మొదట్లో అటెండర్ ఉద్యోగం అంటే ఏదో చిన్నతనంగా ఉండేది మాలాంటి మధ్యతరగతి వాళ్ళం ఇటు కాకుండా అటు కాకుండా ఉన్నాం చిన్నతనం అనుకుంటే రోజులు వెళ్ళాలిగా ఇప్పుడు అలవాటైందిలే అంది శుష్కహాసం చేస్తూ మీ ఆయన ప్రావిడెంట్ ఫండు గ్రాట్యుటీ అన్నీ వచ్చేసాయా వచ్చాయి ఏమాత్రం గనక పట్టుమని పదేళ్ళు అందులో రెండేళ్లు మొదట్లో ఎక్కడో చేశారు ఈ ఎనిమిదేళ్లది ఏమాత్రం వస్తుంది అందులో కొంత లోనుగా ఇంటికోసం తీసుకున్నారు కదా ఏదో వచ్చింది కాస్త అప్పుగా చెల్లి కట్టాను ఏదో పాపం సుధాకర్ ఉండి ఆ పనులన్నీ చేసి పెట్టారు కనుక కానీ లేకపోతే నా వల్ల ఏది కాదు సుధాకర్ పేరు మాటల్లో రావటంతో సుధాకర్ గురించి అడగటానికి ఇదే సమయం అనిపించింది నిర్మలకి జానకి నేను మాట అడిగితే ఏమనుకో కదా నిర్మలం సందేహంగా అడిగింది జానకి అదొలా నవ్వింది నాకు తెలుసు నువ్వేమడుగుతావో సుధాకర్ గురించేనా నీ ప్రశ్న అడుగు అడుగు అందరిలా నువ్వు అను ఎవన్నో ఇంట్లో తెచ్చిపెట్టుకుని కులుకుతున్నావా అని అడుగు మొగుడుపోయిన రెండు నెలలకే మరో మగాడి పొందు కావాల్సి వచ్చింది అని మొహాన్ని ఉమ్మేయటానికే వచ్చుంటావు అడుగు అడుగు ఏం అడగదలుచుకున్నావో మహారాణిలా అడుగు ఈ నాలుగు నెలల నుంచి అందరి మాటలు విని బాధపడే స్టేజ్ నుంచి దాటిపోయాను మరేం పర్వాలేదు అడుగు వ్యంగ్యంగా మొదలుపెట్టి ఆవేశంతో ముగించింది జానకి మొహం ఎర్రపడి కళ్ళలో నీళ్లు తిరిగాయి జానకి నిర్మల దెబ్బతిన్నట్లు చూసింది జానకి ఆ మాటలన్నీ నేను నమ్మాననుకుంటున్నావా నమ్మలేకే అసలు సంగతి నిన్నే అడగాలని వచ్చాను ఈ నోట ఆ నోట వినటం కంటే నీ ద్వారా వినటమే నయం అనుకుని వచ్చాను నిన్నడిగే అధికారం లేదనుకో అయినా స్నేహితురాలని అనుకుంటే చెప్పాలి అనుకుంటే చెప్పు నిర్మల ఈ ఆరు నెలలుగా నేను పడిన వేదన చెప్పుకోవటానికి నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారు కానీ నిజంగా నేనేమీ పాపం చేయలేదంటే నువ్వు నమ్ముతావా నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నాను అంటే నమ్మాలి నువ్వు కళ్ళు తుడుచుకుంటూ గద్గతికంగా అంది చా ఊరుకో నాకు తెలుసు ఇవేవో పుకార్లని మా అమ్మతోనూ అదే అన్నాను నిర్మల ఓదార్పుగా అంది అవును ఆఖరికి మీ అమ్మగారు కూడా ముఖానే అడిగేశారు నిర్మల సుధాకర్ ఆయనకి స్నేహితుడే నాకు తోడబుట్టిన వాడితో సమానం నిజంగా నా కష్టకాలంలో అన్ని విధాలా అతను ఆదుకున్నాడే ఆయన పోయాక ఆఫీస్ డబ్బులు రావటానికి నాకు ఉద్యోగం రావటానికి ఎంత తిరిగి చేశాడో అతని రుణం తీర్చుకోలేనిదనుకో అది సరే బాగానే ఉంది కానీ ఈ గొడవేమిటి ఇంట్లో ఎందుకుంటున్నాడతను నలుగురు నాలుగు విధాలా అనుకునే అవకాశం చెప్తానుండు నిర్మలానికి తెలుసా నాకు ఇటు అటు ఈ సమయంలో ఆదుకునే వారెవరూ లేరని అటు పోయారు ఇటు మామగారు అత్తగారు ఉన్నవాళ్లకే దిక్కులేక పెద్ద కొడుకు ఇంట్లో ఉన్నారు ఇంక ఈ పిల్లలిద్దరినీ పెట్టుకునే బ్రతికి ఇచ్చాలి అనుకుంటే భవిష్యత్తు బూతల్లా భయపెట్టి రెండు నెలలు కుళ్ళికళ్ళు ఏడ్చాను ఆ సమయంలో దేవుడే పంపినట్లు పాపం సుధాకర్ కేవలం ఆయన స్నేహితుడిగా నా మీద సానుభూతితో సాయం చేశాడు ఉద్యోగం ఏదో ఇప్పించారు ఆ డబ్బు ఈ డబ్బుతో ఏదో ఒకటిగా రోజులు వెళ్ళదీయొచ్చు ఆయన ఉండగా లోన్ తీసుకుని ఫ్లాట్ తీసుకున్నాం కదా నెల నెలా దీనికి పదిహేను వందలు లోన్ కట్టాలి వచ్చే ఆ జీతం తిండికే సరిపోతుంది ఈ ఎలా తీర్చను లేకపోతే ఇల్లు వదులుకోవాలి వదిలితే ఈ నీడు కూడా లేకపోతే ఒక్క గదికే ఏడెనిమిది వందలు అద్దెలిపోసి అద్దీంట్లో బ్రతకాలి పోతే మళ్ళీ జన్మలో కొనటం నా వల్ల ఏ పనా ఏం చేయాలి భగవంతుడా అన్న దిగులుతో ఉన్న నాకు సుధాకర్ దారి చూపించాడు ఇతడు బ్యాచులర్ ఏదో రూమ్ తీసుకుని హోటల్లో భోంచేస్తున్నాడు ఇంట్లో రెండు బెడ్రూమ్లు ఉన్నాయి కనుక అటాచ్డ్ బాత్ ఉన్న బెడ్రూమ్ అద్దెకి ఉంటానన్నాడు ఎలాగో ఇంట్లో ఉంటాడు కనుక భోజనం అది కూడా ఇక్కడే తింటూ పేయింగ్ గెస్ట్గా ఉండి మొత్తం పదిహేను వందలు ఆ లోన్కి తను డబ్బు కట్టేస్తానన్నాడు పేయింగ్ గెస్ట్గా కావాలంటే పోని ఎవరినైనా ఆడవాళ్ళని పెట్టుకుంటే ఈ మాట వచ్చేది కాదు కదా నిర్మల మధ్యలోనే అడ్డింది నిర్మల నిజం చెప్పనా అసలు సుధాకర్ ఆ మాట అనగానే ఆనందంతో అంత దూరం ఆలోచించలేదు అసలు లోకం ఏమనుకుంటుందోనన్న ఆలోచన కూడా రాలేదు నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇల్లు నాకుంటుంది అన్న సంతోషంతో అతని ప్రపోజల్కి ఎగిరి గంతేసినట్లు ఒప్పేసుకున్నాను పాపం సుధాకర్ నాకేదో సహాయం చేస్తున్నాను అనుకున్నాడే కానీ ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందని అతను అనుకోలేదు నీరు నిజంగా సుధాకర్ నాకు తమ్ముడిలాగే ఉన్నాడే ప్రతిదానికి నాకు సాయంగా ఉంటాడు నా అన్నదమ్ములు నేను చచ్చానో బ్రతికానో కూడా పట్టించుకోలేదు ఎలక్ట్రిసిటీ బిల్ కట్టడం లోన్ కట్టడం పిల్లలకి ఏదన్నా కావలిస్తే అన్నిట్లో ఇంటి మనిషిలా ఉన్నాడు అలాంటి అతని గురించి లోకం ఏదో అనుకుంటుంది అన్నది కూడా రెండు నెలల వరకు నాకు అర్థం కాలేదు వ్యధగా అంది అసలు ఇదంతా ఎలా మొదలైంది ఈ అపవాదు ఎవరారంభించారు ఎవరారంభిస్తారు ఇరుగు పొరుగు అందులోనూ ఈ ఫ్లాట్ లైఫ్లో ఇంట్లో ఏం జరిగేది అందరికీ తెలుస్తుంది అందరికీ ఎవరొచ్చేది ఎవరి పోయేది అన్నీ కనిపిస్తూనే ఉంటాయి గట్టిగా మాట్లాడుకున్నా వినిపిస్తాయి ఈ అబ్బాయి ఎవరు అంటూ ఆరాలు మొదలెట్టారు నేను తెలివి తక్కువగా ఏదో కజిన్ బ్రదర్ అనేదో చెప్పకుండా మా వారి స్నేహితుడు అంటూ చెప్పాను అదేమిటి ఇక్కడే ఉంటాడా ఇక్కడే పడుకుంటాడా లాంటి వ్యంగ్యపు విసట్లతో ఆరంభించినా తెలుసుకోలేని మొద్దుననుకో వీళ్ళు వాళ్ళు చెవులు కొనుక్కోవటం పని మనిషి వీళ్ళు ఇలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారు అంటూ కబుర్లు మోసుకొచ్చేది చాకలి పాలవాడు అంతా సుధాకర్ని వింతగా చూడటం కొన్నాళ్ళకి ఎదిరింటావిడా పక్కింటావిడ అంతవరకు నా మీద జాలి సానుభూతి కురిపించిన వాళ్ళు నా మొహం మీద తలుపు వేయటం పలకరించినా తిరస్కారంగా వెళ్ళిపోవటం పిల్లల్ని కూడా మా పిల్లలతో కలవనీయకపోవటం లాంటి సాధింపు చర్యలు ఆరంభించారు మొత్తం ఉన్న పదిహేను వాళ్ళు నేను పబ్లిక్గా మొగుడు చచ్చిన రెండు నెలలకి బరి తెగించి మగాడి కోసం కరువాచినట్లు ఎవరినో పెట్టుకుని కులుకుతున్నట్లు తేల్చేశారు ఉన్న సంగతి చెప్పకపోయావా ఎందుకు చెప్పలేదు డైరెక్ట్గా అడిగిన వారికి అడగని వారికి పేయింగ్ గెస్ట్గా ఉంటున్నట్లు చెప్పాను ఎగతాళిగా మంచి పేరు దొరికింది భలే సదుపాయమే అన్నిటికీ సరిపోయే పేయింగ్ గెస్ట్లు ఎంతమందికి దొరుకుతారు ఇలాంటి మాటలు పిల్లి మీద ఎలక మీద పెట్టి వాళ్లలో వాళ్ళు అనుకోవటం నేను వినేటట్టు నేను బయట కనిపిస్తే చాలు మొహాన తలుపు ధడాలను వేయటం మూతి తిప్పుకోవటం తిరస్కారంగా చూడటం అప్పా నిర్మలా లోకమంతా నా మీద పగపట్టినట్లు ఎందుకు ప్రవర్తిస్తారు నా బ్రతుకు నన్ను బ్రతకనియకుండా ఇలా మాటలతో చిత్రవధ చేస్తారు మొగుడు చచ్చిన ఓ స్త్రీ మీద సానుభూతి లేకపోగా ఈ మాటలు జానకి గొంతు రుద్ధమైంది సుధాకర్కి ఇదంతా తెలుసా అతనేమంటాడు అతనికి ముందు కొన్నాళ్ళు తెలీదు ఈ బిల్డింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీ ఓ రోజు అతన్ని పిలిచి ఇవి సంసారులుండే కొంపలు మీరిలా బరి తెగించిపోతే ఎలా అన్నట్టు మాట్లాడారట పాపం సుధాకర్ అర్థం కాక బిత్తరిపోయాడట ముందు జరిగిన విషయాలు అతనికి ఎలా చెప్పాలో అర్థం కాక నేను చెప్పలేదు ఆ రోజు పాపం అతని అవమానంతో సిగ్గుతో తలెత్తలేకపోయాడు వదిన గారు ఏమిటండి ఇది వీళ్ళు మనుషులైనా ఒక స్త్రీ పురుషుడు కలిసి ఉంటే ఓ నీచ సంబంధం తప్ప వీళ్ళకి ఏమీ తట్టదా నాకు నాకెందుకు చెప్పలేదు అన్నాడు అంతా విని అతను కోపం వచ్చి ఇది మా పర్సనల్ మ్యాటర్ నేను ఎందుకున్నానో ఆవిడ ఎందుకు ఉంచుకుందో అడిగే హక్కు మీకు లేదు మీ ఇంట్లో ఎవరుంటున్నారో వెళ్తున్నారో మేము అడిగావా అంటూ దులిపేసి వచ్చాడట ఆ రోజు నుండి సూటి పోటీ మాటలు మరింత ఎక్కువయ్యాయి ఇదివరకు ఇండైరెక్ట్గా అనేవాళ్ళు డైరెక్ట్గానే లజ్జా విడిచేసిన వాళ్ళకి ఏమీ చెప్పలేం బరి తెగించిన వాళ్ళకేం అంటూ మొదలు పెట్టేశారు కసిగా పొన్ని సుధాకర్ని పంపించేసి ఇంకెవరినన్నా నిర్మల మాట పూర్తి కాలేదు నిర్మల నువ్వు అలాగే అంటావా కోపంగా చూసింది జానకి ఈ వెధవ జనం కోసం ఈ కాకుల కోసం నా తోడు నదులుకోవాలా మొదట్లో బెంబేలు పడిపోయాను ఏడ్చుకునేదాన్ని కుమిలిపోయేదాన్ని వీళ్ళ మాటలు నాలో ఏదో తెగింపు వచ్చేసిందే అనుకోని నీ వెధవల్ని నేనెందుకు కేర్ చేయాలి అని పంతం వస్తుంది అవుననుకో కానీ జనం మధ్య ఉండాల్సిన వాళ్ళం నీకు పిల్లలున్నారు ఇలాంటి చెడ్డ పేరు వస్తే రేపు వాళ్ళ పెళ్ళిళ్ళు సమాజంలో ఉంటూ ఎదిరించి బ్రతకడము కష్టమే మనుషులకు కనిపించేదే నిజమని నమ్ముతారు న్యాయానికి కళ్ళు లేనట్లే సమాజానికి కళ్ళు తప్ప చెవులుండవు అయితే ఏం చేయమంటావు సుధాకర్ని పంపించేసి అవస్థపడమన్నావా ఎవరికోసమో నా స్వలాభం వదులుకోవాలా వీళ్ల ముందు తప్పు చేయకపోయినా తలదించుకోవాలా ఈ అన్నవాళ్లంతా రేపు నాకు సాయం చేస్తారా నిర్మల ఆలోచనలో పడింది ఆఖరికి ఉండు మీ సెక్రటరీ మధుసూదన్ రావు గారు మాకు బాగా తెలుసు ఆయనతో మాట్లాడి ఏదో ఆలోచిస్తాను నే చెప్తానుండు అంది సాలోచనగా రోజు ఆ అపార్ట్మెంట్స్లో అందరినీ సమావేశపరిచింది నిర్మల నిర్మల చెప్పిన దానికి సగం అయిష్టంగానే అంగీకరించింది జానకి పిల్లల భవిష్యత్తు ఆలోచించి ఓడిపోవటం ఇష్టం లేకపోయినా అంగీకరించింది చూడండి మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరిచింది మీకున్న కొన్ని కొన్ని అపోహలు తొలగించటానికి జానకి నా చిన్ననాటి మిత్రురాలు దాని దురదృష్టం కొద్దీ భర్త చిన్నతనంలోనే పోయాడు ఏదో బ్యాంకి వాళ్ళు ధర్మమా అని ఓ ఉద్యోగం భర్త ముందు చూపుతో ఓ ఇల్లు ఉండబట్టి రోడ్డున పడకుండా ఎవరి ముందు చేయి చాచకుండా దాని పిల్లల్ని పెంచుకోగలుగుతోంది అలాంటి ఆమెకి ఇక్కడ మీరందరూ ఇళ్ళు కొనుక్కుని ఉన్న ఓ కుటుంబంలా ఓ చోటు ఉంటున్నారు ఇదొక పెద్ద సంసారంలాగా కలిసి అపార్ట్మెంట్ల వాళ్ళు ఉండాలి కానీ దురదృష్టవశాత్వం మీరందరూ తనకి సహాయం సానుభూతి చూపాల్సింది పోయి మా సానుభూతులు సహాయాలు ఆవిడ కిందకండి ఎవరో వెనక నుంచి కిసుకుని నవ్వారు అదే ఈరోజు మీ అందరి అపోహలు తొలగించాలనే మీ అందరినీ రమ్మన్నాను డబ్బు అవసరం కోసం సొంత సోదరుడి లాంటి సుధాకర్ని ఇంట్లో పేయింగ్ గెస్ట్గా పెట్టుకుంది తను నన్ను పెట్టుకుంటే ఉండనన్నానా ఒకడో వెనక నుంచి చిలిపిగా అన్నాడు అంతా నవ్వారు నిర్మల తీక్షణంగా చూసింది ప్లీజ్ మీరంతా చూస్తే చదువుకున్న వాళ్ళలా ఉన్నారు కాస్త సంస్కారం కనబరచండి తోటి స్త్రీ మీద స్త్రీకైన సానుభూతి లేకుండా మాట్లాడటం అన్యాయం ఇంతకీ మీ అందరికీ సుధాకర్ని ఆమె తెగించి ఇంట్లో పెట్టుకున్నదనేగా అభ్యంతరం అందుకే మీ అపోహ తొలగించటానికే రమ్మన్నాను నిర్మల గుమ్మల్లో నుంచి వెళ్ళి ఓ పళ్ళెం పట్టుకొచ్చింది అందులో వెలుగుతున్న దీపం కుంకం స్వీటు రాఖీ ఉన్నాయి ఇదిగో ఇది రాఖీ ఓ సోదరి సోదరుడికి పవిత్రంగా కట్టే రాఖీ అది ఈరోజు మీ అందరి ముందు సుధాకర్కి కడుతుంది అతన్ని మీ అందరి ముందు సోదరుడిగా స్వీకరిస్తుంది ఇది కేవలం మీ అపోహ తొలగించటానికి మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం తనకి లేకపోయినా ఒప్పించాను ఓ కుటుంబంలో కలిసి మెలిసి ఉండాల్సిన చోట అసహ్యమైన మాటలు అపోహలు ఉండకూడదని నేనే సలహా ఇచ్చాను సుధాకర్ ఇటు రండి నిర్మలా అంది మంచి ఐడియాలే ఓ దారం కట్టేస్తే కట్టించేసుకుంటే ఇక వెనకాల ఏ నాటకాలు ఆడినా పర్వాలేదు భలే సలహా ఎవరో అన్నారు నిర్మల అటు చూసింది జానకి చేతిలో రాఖీ విసిరికొట్టింది క్రోధావేశాలతో ఎగిరిపడుతున్న గుండెలతో చూసావా నిర్మల వీళ్ళెలాంటి మనుషులో ముక్కట ఆ దారం పోగులే మీ బ్రాహ్మణత్వం చూపుకోవటానికి పవిత్ర జందంగా వేసుకుంటున్నారు ఈ పతివ్రతలందరూ మెడలో కట్టించుకునేది ఆ దారం పోగులే రాఖీ పవిత్రత ఏమిటో తెలియని నా నీవు నమ్మించాలనుకుంటున్నావు ఆవేశంగా అంది అందరి వంక తిరస్కారంగా చూస్తూ మీరంతా ఒక మాట ఇస్తే ఈ సుధాకర్ని క్షణంలో పంపేస్తాను అందరూ ప్రశ్నార్థకంగా చూశారు ఇక్కడ పదిహేను ఇళ్ళున్నాయి మీరంతా నెలకి తలావందా ఇస్తే నా ఇంటి అప్పు తీరుతుంది అప్పుడు సుధాకర్ని పంపేస్తాను ఏం ఇస్తారా జానకి హేళనగా అంది మాకేం పట్టింది అదే నా ఇబ్బందులు మీకు అనవసరమైనప్పుడు నా జీవితంలో ఏ విషయంలోనూ కలుగజేసుకునే అధికారం మీకు లేదు ఇది నా స్వవిషం ఆవేశంగా అంది సుధాకర్ జరుగుతున్నదంతా చూసి ఏదో నిర్ణయించుకున్న వాడిలా కుంకుమ కుంకుమబరిణి తీసుకుని జానకి ముందుకొచ్చాడు నిర్మల గారు చాలు ఈరోజు ఈ జరుగుతున్న దానికి స్టాప్ పెట్టేస్తాను జానకిని పెళ్లాడి అందరి నోళ్లు మూయిస్తాను ఆవేశంగా అన్నాడు నాయనా ఈ పని ముందే చేసుంటే మేము నోళ్లు మూసుకునుండేవాళ్లం కదా హేళనగా అన్నారు ఎవరు జానకి సుధాకర్ని తీక్షణంగా చూసింది అడుగు వెనక్కి వేసింది ఆగు సుధాకర్ ఇదేం సినిమా కాదు ఎవరో ఏదో అన్నారని కుంకుమ పెట్టేస్తే పెళ్లైపోవటానికి ఆవేశంతో పిచ్చి పనిచేసి వదినగారు అని పిలిచిన పిలుపుకి అపవిత్రత అంటగట్టకు ఇద్దరు పిల్లల తల్లిని మొగుడుపోయిన దాన్ని పెళ్లాడాల్సిన ఖర్మేమిటి నీకు నేనేం రమ్మని కాదు అందం చూసి చేసుకోవటానికి ఐదు వేలు తెచ్చుకుంటున్నావు చక్కటి పిల్ల నీకు దొరుకుతుంది నా మీద జాలితో ఆవేశంతో చేసి నీ వాళ్ళతో విరోధం తెచ్చుకుని ఆవేశం తగ్గాక పిచ్చి పని చేశానని నీవు బాధపడి నన్ను బాధపెట్టి మన జీవితాలు నరకం చేసుకోవద్దు ఎవరికోసమో ఇలాంటి పని చేయకు మన మధ్య ఉన్న అనుబంధాన్ని పవిత్రతని ఈ మూర్ఖులు అర్థం చేసుకోకపోతే అలాంటి వాళ్ల కోసం మనం బాధపడక్కర్లేదు నీ పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఉండు రేపటి నుండి నా జోలికి ఎవరైనా వస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నన్ను హెరాస్ చేస్తున్నారని వెళ్ళండి అందరూ వెళ్ళండి మీ ఇష్టం వచ్చినట్లు మీరు అనుకోండి నాకేం అక్కరలేదు జానకి ఆవేశంగా అందరినీ దులిపేసి విసవిసా వెళ్ళిపోయింది అమాయకురాలు ఎలా బతుకుతుందో అన్న జానకి అట్టే చదువుకోని జానకి ఎంత ధైర్యం వచ్చింది నీటి ప్రవాహంలో పడిన వారికే నీటికి ఎదురీదే ధైర్యం సాహసం వస్తాయి కాబోలు గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులవుతుందంటే ఇదేనేమో ఈ సమాజాన్ని ఎదిరించి బ్రతకాలంటే మొండి ధైర్యం తెగింపు ఉండాలి జానకి లాంటి నిస్సహాయులకి అది పరిస్థితులే కల్పిస్తాయేమో అనిపించింది నిర్మలకి కథ సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మంచి కామెంట్ చేయండి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ సో మచ్ ఫర్ వాచింగ్ నమస్తే